జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల మొదటి దశ ఓటింగ్ కొనసాగుతోంది. సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. 7 జిల్లాల్లో తొలి దశలో 24 స్థానాలకు ఎన్నికలను నిర్వహిస్తున్నారు. 24 అసెంబ్లీ స్థానాల్లో 219 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. 23 లక్షల మంది ఓటర్లు ఈ విడతలో ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. జమ్మూ కాశ్మీర్లో మొత్తం 90 సీట్లు ఉన్నాయి. వాటిలో లోయలో 47, జమ్మూ డివిజన్లో 43 ఉన్నట్లుగా తెలుస్తోంది. మొదటి విడతలో అనంతనాగ్, పుల్వామా, కుల్గాం, షోపియాన్, డోకా, కిష్త్వార్, రాంబాన్ జిల్లాలో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. స్థానిక బలాలు, చారిత్రక నేపథ్యం, పార్టీల అనుబంధం ఈ ప్రాంతాల పోలింగ్ను ప్రభావితం చేస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్లో 3 విడతల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. సెప్టెంబర్ 25న రెండో విడత, అక్టోబర్ 1న మూడో విడత పోలింగ్ జరగనుంది. ఎన్నికల ఫలితాలు అక్టోబర్ 8న వెల్లడి కానున్నాయి. మరోవైపు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భద్రతను కట్టుదిట్టం చేసింది ఈసీ.